ఈ రోజు నల్గొండ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మిర్యాలగూడ నియోజకవర్గం మాడుగులపల్లి మండలంలో మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన రోడ్డు షోలో పాల్గొన్న నల్గొండ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి, నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జైవీర్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నల్గొండ జిల్లా అంటేనే కాంగ్రెస్ పార్టీ కిల్లా అనే పేరుని మరోసారి మీరు ఇచ్చి అత్యధిక మెజారిటీతో రుజువు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉందని అన్నారు. ఎంతటి ఎండలో కూడా వేలాదిగా కదిలి వచ్చి మాకు ఘన స్వాగతం పలికినందుకు ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలలో వచ్చిన మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీ ఇచ్చి అత్యధిక ఓటింగ్ పోలయ్యేలా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఆ ముందర సెంటర్ కాడ ఆగిన వాళ్ళు కూడా ముందర రావాలి, ఇటు రావాలి. బస్ స్టాండ్ సెంటర్ ఆగిన వాళ్ళందరూ ముందుకు రావాలి. అక్కడ మనం డివైడర్ కట్ చేసినాం. డివైడర్ ఊతులారు గారు, బత్తుల లక్ష్మారెడ్డి గారు, మన నాగార్జున సాగర్ ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి గారు.
అమ్మ ఇంకేం కూరమ్మ.
అమ్మ వర్గ అభ్యర్థి మన శ్రీ కుందూరు రఘువీర్ రెడ్డి గారు ప్రచారం. అదేవిధంగా మన మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు, మన నాగార్జున సాగర్ ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి గారు, మన జిల్లా అధ్యక్షులు కేతావత్ శంకర్ నాయక్ గారు. మన మాడుగులపల్లి మండలంలో గతంలో కూడా మనకు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఏ విధంగా మనకు అతి తక్కువ సమయం ఇచ్చి మనం మీటింగ్ ఏర్పరచుకోవాలన్నప్పుడు మనం చాలా క్రమశిక్షణగా ఇక్కడ మీటింగ్ విజయవంతం చేసినాం. దాన్ని ఆదర్శంగానే ఈ రోజు మనకు సాయంత్రం ఆరు గంటలకు తెలిసినా కూడా ఇప్పటికి మనం వేల సంఖ్యలో ఇక్కడికి చేరుకొని ఇక్కడ మన అభ్యర్థిని, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారిని అందరినీ కూడా మరి మనము ఇక్కడ ఆహ్వానించుకున్నాం. అదేవిధంగా మంత్రి గారు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఫోన్ లో మరి మనతో టచ్ లో ఉండి ఇక్కడ ఈ మీటింగ్ విజయవంతం కావడానికి వారు కూడా అక్కడి నుంచి సహకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
విచ్చేసినటువంటి మాడుగులపల్లి మండల కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మీకు thank you చెప్పుకుంటున్నాము. కృతజ్ఞతలు విచ్చేసినందుకు. ఇంత ఎండలో కూడా ఆ ఎండను లెక్క చేయకుండా ఈ రోజు ఇక్కడికి ఈ సమూహాన్ని చూస్తేనే అర్థమైపోతుంది ఎంత భారీ మెజారిటీ ఈ మండలం నుంచి రాబోతోందో. కాబట్టి వచ్చినందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గత నలభై యాభై
నుంచి ఈ రాష్ట్రానికి, నాగార్జున సాగర్ నియోజకవర్గానికి సేవలు అందిస్తుందో, ప్రజలకు కావలసిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసిండు. ఆ నియోజకవర్గంలో రోడ్డు కానీ, కరెంటు కానీ, ఉపాధి కానీ, ఉద్యోగం కానీ, ఎడ్యుకేషన్ కానీ, రైతులకు నీళ్లు కానీ ఏది తక్కువ కాకుండా ఆ నియోజకవర్గం డెవలప్ చేసిండు. ఆ కుటుంబ వారసంగా వారసత్వంగా ఈ రోజు మన ముందుకు వచ్చిండు. రేపు మనం రఘురెడ్డి గారిని అత్యధిక మెజార్టీ గెలిపిస్తే మన రాష్ట్రం మంత్రులతో పాటు, సీఎంతో పాటు అందరికీ మన మన నల్గొండ పార్లమెంట్ అభివృద్ధికి ఎంతో ఉపయోగపడతాడు. మనకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, ఏ కష్టం వచ్చినా మన వెన్నంటే ఉంటాడు. రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం కాబట్టి అన్ని విషయాలలో అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి మీరు అత్యధికంగా అందరూ కలిసి రాష్ట్రంలో.
మనం ఏదైతే ఐదు సంవత్సరాలుగా బీఆర్ఎస్ పాలనలో ఎన్నో ఇబ్బందులు పడి ఎన్ని కేసులు పెట్టినా భయపడకుండా మీరంతా కాంగ్రెస్ జెండాను భుజానేసుకుని కాంగ్రెస్ పార్టీని కన్న తల్లిగా భావించి కాపాడుకున్నారు. పచ్చగున్న మన కుటుంబంలో ఈరోజు చీడ పురుగులు రావాలని చూస్తా ఉన్నాయి. ఆ చీడ పురుగులు ఎవరో మనందరికీ తెలుసు. మూడు నెలలు కాలే అప్పుడే కాంగ్రెస్ పార్టీకి ఎట్లా రావాలని చెప్పి ఆలోచిస్తా ఉన్నారు. మేము మాళ్లపల్లి మండలం నుంచి రఘువీరన్నకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మెజార్టీ బిఎల్ఆర్ అన్న కంటే ఒక ఓటు ఎక్కువ తీసుకొచ్చే బాధ్యత ఇక్కడున్న కార్యకర్తలందరూ తీసుకుంటారు. కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవద్దని చెప్పి సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. బిఎల్ఆర్ అన్నకు ఏ రకంగా కష్టపడ్డామో అంతకంటే పది రెట్లు ఎక్కువ కష్టపడి మన ఉమ్మడి మండలం నుంచి అత్యధిక మెజార్టీ రఘువీరన్నకి ఇద్దాం.
మరి కాంగ్రెస్ పార్టీ అంటే పేద ప్రజల పార్టీ అనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పది సంవత్సరాలు కేసీఆర్ మాయమాటలు చెప్పి పాలన సాగించి పేదవారికి అందరికీ అన్యాయం చేసి మూడు ఎకరాల భూమి ఇస్తాని, దళితులు ముఖ్యమంత్రి చేస్తాని, డబుల్ బెడ్రూమ్ ఇస్తాని మాయ మాటలు చెప్పి పది సంవత్సరాల కాలం గడిపిన విషయాన్ని గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మన కార్యకర్తలంతా టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి ప్రతి మన జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో యాభై వేల మెజార్టీ పైగా ఇచ్చిన విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మరి యాభై వేల విషయం అంటే ఏడు కాన్స్టిట్యున్సీలు కలిసి మూడున్నర లక్షలు వస్తుంది. మరి జయవీర్ రఘువీర్ రెడ్డి గారికి అంతకంటే ఎక్కువ మనం గవర్నమెంట్ లేనప్పుడు ఆ మెజార్టీ వచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చి మనం ఆరు స్కీములకు ఐదు స్కీములు కూడా మనం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది.
తర్వాత వేదిక ముందు నా అక్కలకు, నా చెల్లెలకు, నా తమ్ములకు అందరికీ కూడా పేరు పైన పాదాభివందనాలు.
ఏదేమైనా చాలా సంతోషకరం. ఇవాళ మాడుగులపల్లి మండలం అంటే క్రమశిక్షణకు మారిపోయారు. ఇవాళ మొన్న బిఎల్ఆర్ గారికి ఐదు వేలు లీడ్ తెచ్చినారు మీరు, దాన్ని పదివేలు రెట్టింపు చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? ఉందా లేదా? అదే పెద్దలు గౌరవనీయులు మా మంత్రివర్యులు వెంకటరెడ్డి గారు కూడా ఇక్కడ నాలుగైదు ఊర్లు మనకు నల్గొండకు సంబంధించి ఉన్నాయి. ముగ్గురు ఎమ్మెల్యేలు ఇక్కడ, ఒకటి బిఎల్ఆర్ గారు, ఒకటి జేవీర్ గారు, ఒకటి వెంకటరెడ్డి గారు. మీరు ముగ్గురు కలిసి మూడు మూడు తొమ్మిది వేలు తెస్తే ఇంకా మంచిది మాకు, పదివేలు తెస్తే. కాబట్టి మీరు ముగ్గురు మీద బాధ్యత ఉంది. ఆ త్రిబుల్ ధమాకా, త్రిబుల్ ధమాకా అవునా కాదా? ఒక ఆయన ఆరడుగులు ఉన్నాడు, ఒక ఆయన స్టేట్ మొత్తం తెలంగాణ రాష్ట్రానికి ఉన్నాడు, ఒక ఆయన మొత్తం అందరికి అన్నము తర్వాత అన్ని కళ్యాణ లక్ష్మి అన్ని పెడతాడు. ఇవన్నీ కావాలంటే ఏం చేయాలి మరి? అని ఓట్లు రావాలా వద్దా? కాబట్టి దయచేసి మీకు తోపుచోలు లిఫ్ట్ కావాలా వద్దా? కావాలా వద్దా? ఇట్లా ఇట్లా సప్ప సప్పకుండా ఎట్లా పోవాలి మీరు? తప్పకుండా అన్ని వస్తాయి. మాడుగులపల్లి మండలానికి కావాల్సినవన్నీ తప్పకుండా తీర్చిదిస్తాం. తప్పకుండా మన జెడ్పీటీసీ గారు కూడా చాలా సార్లు చెప్తా ఉన్నాడు సమస్యలను కూడా. మన వేణు మండలాధ్యక్షుడు గారు అందరూ కూడా సమన్వయం చేసుకుని ఈ మండలాన్ని ప్రగతి ప్రగతి పథం వైపు నడిపిద్దాం. తప్పకుండా మేమందరం ఇక్కడ మన మోహన్ రెడ్డి చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు అందరం మేమందరం తోడు ఉంటాం.
మూడింతల రెట్లు పనిచేసి మన మండలాన్ని అభివృద్ధి చేసుకునేందుకు మేమందరం కష్టపడేందుకు ముందుంటామని మీ అందరికీ తెలుపుతున్నాను. పదేళ్ల అరాచక పాలనలో మన డిసిసి శంకర్ నాయక్ గారు ఎంత పెద్ద టోపీ పెట్టుకున్నారో, కేసీఆర్ గారు అంత పెద్ద టోపీ మన యావత్ తెలంగాణ ప్రజల మీద మొత్తం పెట్టి ఆఖరికి అరాచక పాలన చేసినందుకు వాళ్ళకి సరైన బుద్ధి చెప్పిన మీరు మళ్ళొక్కసారి మీరందరూ మళ్ళొక్కసారి ఉత్సాహంతో ఈ ఎన్నికల్లో పాల్గొని మీరందరూ చైతన్యవంతులై కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన బాధ్యత మనకుంది. కేవలం అన్న రఘువీర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా కాదు, పైన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అయ్యేందుకు కూడా మీరందరూ సహకరించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టీఆర్ఎస్ పార్టీ త్వరలో ఖతంగానుంది. ఇక బీజేపీ పార్టీ గురించి మన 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 మండలంలో, మన నియోజకవర్గంలో, మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో బీజేపీ ప్రస్తావన అన్నది లేదు. వాళ్ళకి డిపాజిట్ అన్నది ఎక్కడ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో రాలేదు, ఈసారి కూడా రాలేదు. కేవలం మన సైదిరెడ్డి గారు వారి ఉనికిని కాపాడుకునేందుకే పార్టీ మారి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు తప్పితే బీజేపీ పార్టీ అన్నది అసలు పోటీలో లేనన్న విషయం మీ అందరికీ తెలిసింది. ఇక టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గారు వారు కూడా కేవలం నిమిత్తం మాత్రం, ఏదో ఇంకెవరు పోటీకి ఎవరినో ఒకరు నిలబెట్టాలి కాబట్టి అటువంటి వ్యక్తిని నల్గొండ నుంచి ఈసారి నిలబెట్టడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు గత నలభై ఏళ్లుగా కృషి చేసిన జానారెడ్డి గారు, యువకుడైన అన్న రఘువీర్ రెడ్డి గారిని ఈసారి వారి తరపున నిలబెట్టడం జరిగింది. యువకుడైన నేను కూడా మీరందరూ ఏ విధంగా ఆదరించి ఓట్లేసిండ్రో అదే విధంగా అన్నను ఆదరిస్తారన్న నమ్మకం నాకున్నది. అదే విధంగా మిత్రులారా, అనుభవం ఉన్న జోడెద్దులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మన జిల్లా నుంచి మంత్రులుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాబట్టి మనకి నీటి సమస్య తీర్చేందుకు మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. రోడ్లు భవనాల శాఖ మంత్రులుగా మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు. అనుభవం ఉన్న జోడెద్దులుగా వాళ్ళు పనిచేస్తే, యువకులైన జోడెద్దులేక అన్నదమ్ములైన నేను, మా అన్న రఘువీర్ రెడ్డి గారు పనిచేస్తామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ, మీరు ఎన్ని ఓట్లేసి గెలిపిస్తే అంత బాధ్యతగా మా అన్న పనిచేస్తాడు మీ అందరి తరపున మీకు హామీనిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మేము కూడా జోడెద్దులు లెక్క పనిచేస్తాం. ఆయన.
మనకు మాడుగులపల్లి మండలం అంటేనే మూడు భాగాలుగా ఉంటుంది. మూడు భాగాలు అత్యధిక భాగం మన మిర్యాలగూడడానికి చెందింది. అంటే సుమారు పదిహేను వేల ఓట్లు మిర్యాలగూడ మండల మిర్యాలగూడ నియోజకవర్గానికి చెందినవి. కాబట్టి మనకు పోయినసారి ఇచ్చిన పదిహేను వందల కన్నా ఈసారి ఎనిమిది వేల పై చిలుకు మనకు రావాలని ప్రతి ఒక్క కార్యకర్తని ధన్యవాదాలు తెలుపుతూ చెప్తున్నా నేను. ఇంతకన్నా ఎక్కువ కష్టపడాలి మనం. ఆ ఇద్దరితోని ఈక్వల్ గా చూసుకోకుండా మన పర్సంటేజ్ ప్రకారం వాళ్ళిద్దరి కన్నా, కోమటిరెడ్డి గారి కన్నా, జైవీర్ కన్నా మన మెజార్టీ ఎక్కువ ఉండే విధంగా మనందరం ప్రతి ఒక్కరూ పోటీగా పనిచేయాలని మనస్ఫూర్తిగా చెప్తున్నా నేను. అలాగే ముఖ్యమైన సమస్య మాకు ఈ మాడుగులపల్లి నుంచి పాములపాడుకి డబుల్ రోడ్డు వేయాలన్నా, రేపు రఘువీర్ అన్న మన ఎంపీ గారు కాగానే ఎంపీ గారు ఫస్ట్ ఫండ్ లోనే ఇది పెట్టి డబుల్ రోడ్డు చేయవలసిందిగా మీ అందరి తరఫున అడుగుతున్నా నేను. అలాగా లిఫ్ట్ విషయంలో గాని, ఇంకో విషయంలో గాని, కార్యకర్తల విషయంలో గాని ప్రతి ఒక్కరూ అందరం దగ్గరుండి ప్రతి ఒక్కరు చూసుకుంటామని మనస్ఫూర్తిగా చెప్తూ, అలాగే మనం రాబోయే రోజులలో అంటే రేపు మే పదమూడవ తారీఖు నాడు మనకు మంచి ఎండ కాలం కాబట్టి ఉదయం పదింటి లోపే మనం సిక్స్టీ పర్సెంట్ పోలింగ్ చేసే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క లీడరు ప్రతి ఆ నాలుగు గంటల్లోనే అయిన పోలింగే మనకు ఉపయోగపడుతుంది. తర్వాత అయ్యే పోలింగ్ చాలా ఇబ్బంది పడతాం మనం. అందుకని నేను చెప్తున్న ప్రతి ఒక్క పోలింగ్ ఏజెంట్లు కానీ లీడర్లకు కానీ ఉదయం పదింటికల్లా మనందరం ఒక ఆ రోజు ముందే పెందలాడి పడుకున్న నాలుగింటికల్లా లేచి అందరిని రెడీ చేసి పోలింగ్ బూత్ కు పంపించాల్సిన బాధ్యత మనందరం గ్రామ పెద్దలుగా, కార్యకర్తలుగా, ఏజెంట్లుగా తీసుకొని పదింటిలోపే సిక్స్టీ పర్సెంట్ పోలయ్యే విధంగా చేయాలి. ఎందుకంటే మనం రావి నారాయణ రెడ్డి గారి మెజార్టీ దాటాలనుకుంటున్నాం కాబట్టి మనం ఒక మైకిల్ కేకి లేకపోతే ఉపోద్ఘాతకానికి ఇవ్వకుండా అలాగే మనం వాటికన్నా ఎక్కువ కష్టపడితేనే మనకు ఆ మెజార్టీకి మన దగ్గరలో ఉంటామని మనస్ఫూర్తిగా చెప్తూ, ఇందాక మనం అందరం ఇక్కడ టీఆర్ఎస్ కాంగ్రెస్ కొంతమంది, ఎందుకంటే మన ప్రజాబంధువు జానారెడ్డి గారి అభిమానులు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి బంధు అభిమానులు కావచ్చు, వాళ్ళు టీఆర్ఎస్ లో ఉన్న కూడా వాళ్ళని కూడా సమన్వయం చేసుకుంటూ మనందరం దీంట్లో ఓటింగ్ శాతం పెరిగే విధంగా మనందరం ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం మెజార్టీ కోసం చూస్తున్నాం. ఇలాంటి విషయాలలో పార్టీలకి అతీతంగా కూడా ఒక్కోసారి పనిచేయాల్సి వస్తుంది మనం. అందుకని అందుకని మనస్ఫూర్తిగా చెప్తున్నా, మనందరం సమన్వయం చేసుకుని ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా, ఎలాంటి అనుమానాలు పడకుండా క్రమశిక్షణతో మనందరం కనుక పనిచేస్తే రావి నారాయణ రెడ్డి గారి మెజార్టీని ఈజీగా మనం చేసి చూపిస్తుంది. అప్పుడు మన భారతదేశం మొత్తం మన నల్గొండ పార్లమెంట్ వైపు చూస్తుందని మనస్ఫూర్తిగా చెప్తూ, అలాగే బిఎల్ఆర్ బ్రదర్స్ అనే కార్యక్రమాలు కొన్ని.
జరిగిన ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీని మాడుగులపల్లి మండలంలో ఒక విశిష్టత ఉంది. మూడు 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 కాన్స్టిట్యున్సీలలో వస్తుంది. కానీ మీరు మీ ముగ్గురు ఎమ్మెల్యేలకు మీ మీ మండలాల నుంచి మంచి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించుకున్నారు. అదే విధంగా ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కూడా నాకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మళ్ళీ మీరు భారీ మెజార్టీ ఇవ్వగలరని కోరుకుంటున్నా. భారీ మెజార్టీ ఇవ్వాలని మీ అందరికీ విన్నవించుకుంటున్నా. మెజార్టీ ఇచ్చి మా మీద బాధ్యత పెంచండి. అంతే. ఇందాక బీజేపీ గురించి ఎవరో మొత్తం మాట్లాడుతూ చెప్తా ఉన్నారు, బీజేపీ టీఆర్ఎస్ గురించి కూడా. ఇవాళ తెలుసు మీకు, మూడు ప్రధాన పార్టీలు ప్రధానంగా పోటీలు ఉన్నాయి. కాంగ్రెస్ నుంచి నేనైతే, బీజేపీ నుంచి సైదిరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు టీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నారు. టీఆర్ఎస్ పది సంవత్సరాల పరిపాలన చూసి దాని మీద వెగటొచ్చే వాళ్లకు మీరు బుద్ధి చెప్పి భారీ మెజార్టీతో ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీని అద్వితీయంగా గెలుచు గెలిపించుకున్నారు మన రాష్ట్రంలో. అట్లనే కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా వంద రోజుల నుంచి నడుస్తున్న రేవంత్ రెడ్డి గారి పాలనలో నడుస్తున్న పరిపాలన మీరు చూస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ దిగ్విజయంగా చెప్పినటువంటి ఆరు హామీల్ని అమలు చేస్తూ దాంట్లో ఐదు అయిపోయినాయి. ఇంకొక హామీ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి అది కూడా అయిపోతుంది. ఇంత ఇదిగా నడుస్తున్న కాంగ్రెస్ పార్టీని మీరు మళ్ళీ భారీగా ఆదరించాలి. కానీ ఇక్కడ ఒక విషయం బీజేపీ గురించి చెప్పదలుచున్నా, కొంతమంది యువకులు కొంతమందిని బీజేపీ వాళ్ళు ప్రోత్సహించాలని డైవర్ట్ చేయాలని చూస్తున్నారని తెలిసింది. వాళ్ళు ఎవరన్నా ఎన్నికలలో బీజేపీ వాళ్ళు అర్థం కాదు, ఎవడన్నా చేసేది చెప్పు, లేకపోతే చెప్పింది చెప్పు, ఆ ఓట్లు అడుక్కుంటాడు. కానీ వీళ్ళు గుడి పేరు మీదనో అక్షింతల పేరు మీదనో ఓట్లు అడుగుతున్నారు తప్ప వాళ్ళు వచ్చిన వానికి మీ ఇంటింటికి వచ్చిన బీజేపీ అనుకోకటి అదే అండి. ఈ రాష్ట్రానికి గాని మన జిల్లాకు గాని వాళ్ళు చేసింది ఏందో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించుకోవాలి. ఒక్కసారి మీరు ఎవరన్నా దానికి సమాధానం దొరికితే ఓటేయండి అని మీరే చెప్పండి. కాబట్టి ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు. ఈ అందరూ కూడా యువకులు రాబోయే పదిహేను రోజులు చాలా కీలకం. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ వచ్చేదానికి మీరందరూ కూడా కృషి చేసి ఇంటింటి ప్రచారాన్ని ఘనంగా నిర్వహించి మన మాడుగులపల్లి మండలం నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎంపీ ఎలక్షన్లలో భారీ మెజార్టీ వచ్చేదానికి మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని మీ అందరికీ చెప్తున్నా. నేను కూడా ఒక ఎంపీగా వెంకరెడ్డి గారితోని, జయవీర్తోని, బిఎల్ఆర్ గారితోని ఒక సోదరునిగా కలిసి ఉండి మన మాడుగులపల్లి ఎలాంటి డెవలప్మెంట్ అయినా చేయడానికి ముందుంటా అని మీకు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మిర్యాలగూడ మాడుగులపల్లికి సంబంధించి తోపుచెరులో ఒక లిఫ్ట్ మంచి డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ ని నేను తప్పకుండా బిఎల్ఆర్ గారితో కలిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో సమన్వయం చేసుకుని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ ఇరిగేషన్ ప్రాజెక్టులు రాబోయే మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తా అనే నిశ్చయంతో ఆయన గట్టిగా పనిచేస్తున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మేము కోఆర్డినేట్ చేసుకుంటూ నేను బిఎల్ఆర్ గారు తోపుచెర్ల లిఫ్ట్ ఇరిగేషన్ ని అతి త్వరలో దాని కొబ్బరికాయ కొడతామని మీ అందరికి తెలియజేస్తున్నా. అంతే మాడుగులపల్లి కన్నెకల్ రోడ్డు ఒకటి కూడా ప్రధానంగా సమస్య ఉన్నది. ఆ దాన్ని కూడా మనకే ఇది లేదు. నీళ్ల మంత్రి మన ఆయనే, రోడ్ల మంత్రి మన జిల్లా ఆయనే. వెంకటరెడ్డి గారు ఉన్నారు. మనకు మాడుగులపల్లి కేంద్రం నుంచి కన్నెకల్లు రోడ్డు కూడా వెంకటరెడ్డి గారితో సమన్వయం చేసుకుని అతి త్వరలో దానికి కూడా కొబ్బరికాయ కొట్టి ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.